హలో హాయ్ అండి, welcome back to my channel. ఈరోజైతే బ్లౌజ్ కటింగ్ ఎలా కట్ చేయాలో సింపుల్ వేలో చూపిస్తాను. చూసి బిగినర్స్ అయితే బిగినర్స్కి అయితే చాలా ఉపయోగపడుతుందండి. ఫస్ట్ మన సైడ్ ఓపెన్స్ కాకుండా క్లోజింగ్ మన సైడ్ బ్లౌజ్ పీస్ పెట్టుకొని అటు సైడ్ ఓ మనకు ఆపోజిట్ ఓపెన్స్ పెట్టుకోవాలండి. ఇలా బ్లౌజ్ తీసుకొని బ్లౌజ్ షోల్డర్స్ అండ్ కింద నడుము దగ్గర పట్టుకొని నడుము బ్లౌజ్ లెంత్ అనేది కొలిచి పెట్టుకోవాలి. తర్వాత బ్లౌజ్ మొత్తం నడుము ఇలా కొలిచేసుకున్న తర్వాత మనకు వచ్చేసి ట్వంటీ ఎయిట్ ఉందండి. ట్వంటీ ఎయిట్లో నాలుగు భాగాలుగా చేసుకోవాలి. ట్వంటీ ఎయిట్లో సగం పద్నాలుగు, పద్నాలుగులో సగం సెవెన్. నాకైతే ఇక్కడ సెవెన్ వచ్చింది, కొంచెం హాఫ్ ఇంచ్ ఎక్కువనే పెట్టుకున్నాను. సెవెన్ వచ్చిన తర్వాత సెవెన్ ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలండి. ఒక వన్ ఇంచ్ డాట్స్ కోసం మార్క్ చేసుకోవాలి. ఒక టూ ఇంచెస్ ఖర్చు, మనకు మొత్తం కలిసి ఇక్కడ టెన్ అండ్ హాఫ్ వచ్చింది. అదే టెన్ అండ్ హాఫ్ ఇక్కడ పైన కూడా పెట్టేసుకోవాలి. మొత్తం టెన్ అండ్ హాఫ్ మొత్తం బ్లౌజ్ లెంత్ అడ్డం కలిసి ఒక బాక్స్ లాగా రెడీ చేసుకోవాలి. ఇలా అక్కడ ఇక్కడ బాక్స్ లాగా కొట్టేసుకుంటే ఇది లెంత్ అండ్ అడ్డం మనకు వచ్చేస్తుంది. ఇప్పుడు చిన్న సైజ్ బ్లౌజ్ వాళ్ళకైతే ఐదు బావు తీసుకోవాలండి. పెద్ద సైజ్ బ్లౌజ్ వాళ్ళకైతే ఆరు తీసుకోవాలి. షోల్డర్ అండ్ నెక్ నేనైతే ట్వంటీ నైన్ సైజు, నేనైతే చిన్న సైజు కాబట్టి ఐదు బావు తీసుకున్నాను. రెండు బావు గల్ల పెట్టుకున్నాను. మూడు వచ్చేసి షోల్డర్ అయితే పెట్టేసుకున్నాను. అండ్ సంక డౌన్ వచ్చేసి సిక్స్, ఏ సైజ్ బ్లౌజ్ వరకైనా సిక్స్ పెట్టుకోవాలండి. సిక్స్ పెట్టేసుకొని ఇలా లైన్ కొట్టేసుకొని అందులో కలిపేయాలి. అండ్ ఇప్పుడు నెక్ పొడవు కోసం ఇలా బ్లౌజ్ పెట్టేసుకొని ఇలా కొలిచేసుకొని నాకైతే ఇక్కడ ఫోర్ వచ్చింది. ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసుకున్న తర్వాత అక్కడ నుంచి పైకి ఫోర్ ఇంచెస్ అండ్ పావు ఇంచ్ ఖర్చు కోసం పై నెక్ దగ్గర పెట్టేసుకొని కింద నెక్ డౌన్ వచ్చేసి టూ అండ్ హాఫ్ పెట్టానండి. ఎందుకంటే పైన వీళ్ళైతే థ్రెడ్స్ పెట్టుకోవట్లేదు, పైన రెండు బావు కింద రెండున్నర అలా పెడితే భుజాలు అనేటివి జారవు. థ్రెడ్స్ పెట్టుకునే వాళ్ళైతే కింద పైన ఒకేలాగా పెట్టుకోవచ్చు. నేనైతే థ్రెడ్ పెట్టలేదు కాబట్టి ఇలా పెడుతున్నాను. One one inch round up చేయాలి సంక దగ్గర అండ్ గల్ల దగ్గర. ఇక్కడ నేను ఇక్కడ నడుము వచ్చేసి సెవెన్ అండ్ హాఫ్ పెట్టుకున్నా కదండి. సెవెన్ అండ్ హాఫ్కి వన్ కలిపి వన్ ఇంచ్ కలిపి సంక లూజ్ అనేది పెట్టుకోవాలి. చెస్ట్ లూజ్ వచ్చేసి నేను ఎయిట్ ఎయిట్ అండ్ హాఫ్ పెట్టుకున్నాను. ఎయిట్ అండ్ హాఫ్ పెట్టుకున్న తర్వాత ఇలా మార్కింగ్ చేసి సంక అయితే రౌండ్ హాఫ్గా ఇలా ఒక స్కేల్ సహాయంతో గీసుకుంటే నీట్గా వస్తుంది. నీట్గా సరిదిద్దుకుంటూ వేయండి. సంక దగ్గర ముడతలు రాకుండా నీట్గా రౌండ్ అప్ చేసుకోవాలండి. ఇలా అయిపోయిన తర్వాత నెక్ దగ్గర కూడా ఇలా కరువు స్కేల్ తీసుకొని ఇలా నీట్గా రౌండ్ అప్ అనేది ఇవ్వాలి. ఇలా ఇచ్చేసిన తర్వాత బ్లౌజ్ అయితే నీట్గా కట్ చేసుకోవడమే అండి. ఎంత మంచిగా రౌండ్ అప్ అనేది ఇస్తే బ్లౌజ్ అనేది అంత నీట్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడైతే మనం కొలతలు చేసుకున్న ప్రకారం బ్లౌజ్ అయితే కట్ చేసుకుంటే బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోతుంది. ఇవే కొలతలతో కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ట్రై చేయండి ఫ్రెండ్స్, కరెక్ట్గా బ్లౌజ్ అనేది కుదురుతుంది. కట్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా కట్ చేయండి. మనం పెట్టిన కొలతల పైనగానే కట్ చేసుకోండి. ఈ బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నెక్ ఇష్టం ఉంటే ఇప్పుడు కట్ చేసుకోండి, లేదంటే ఫ్రంట్ పార్ట్ తీసాకనైనా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడే తీసేస్తున్నానండి. ఇలా నెక్ దగ్గర కట్ చేసేటప్పుడు కత్తెర మాత్రం అస్సలు లేపొద్దు. కత్తెర లేపితే మాత్రం నెక్ అనేది వంకరపోతుంది. ఇప్పుడు మిగిలిన క్లాత్ వచ్చేసి టూ ఫోల్డింగ్స్లో ఉంది కదండి, అది ఫోర్ ఫోల్డింగ్లోకి మడతేసుకోవాలి. అండ్ ఇక్కడ నేను హెమ్మింగ్ కోసం అనేసి వన్ అండ్ హాఫ్ ఖర్చు అయితే మార్కింగ్ పెట్టేశాను. హ్యాండ్ లెంత్ కొలిచి పెట్టేసుకున్న తర్వాత నేనైతే ఇక్కడ ఒక మార్క్ అయితే పెట్టేసుకున్నాను. నేనైతే ఇది ఒక బాక్స్ లాగా కుట్టేసుకొని ఇక్కడ టూ అండ్ హాఫ్ కిందికి డౌన్ అయితే పెట్టేసుకున్నాను. టూ అండ్ హాఫ్ పెట్టేసిన తర్వాత ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి అండ్ చంక లూజు మార్కింగ్ చేసి పెట్టేశాను. ఇక్కడ ఖర్చు కోసం లైన్ అయితే గీసేసాను. ఇక్కడ వన్ టూ ఇంచెస్ వరకు ఇలా స్ట్రేట్గా పెట్టేసి ఇలా చంక రౌండ్ అయితే తీసేసేయాలి. మనకు హ్యాండ్ రౌండ్ అయితే ఇంతే అండి, కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నీట్గా కట్ చేసేసుకోవాలి. అండ్ ఇక్కడ టక్ పెట్టేసి ఇక్కడైతే లోతు తీసుకోవాలి. కొంచెం లోపలికి లోతు తీసుకొని ఇక్కడైతే చిన్న టక్ అయితే పెట్టేసి పక్కకు పెట్టేయాలి. ఇప్పుడు మిగిలిన క్లాత్లో వచ్చేసి నేను మనం ఫ్రంట్ పార్ట్ తీయాలండి. ఫస్ట్ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలానే మార్కింగ్ కొట్టేయాలి ఫస్ట్.
ఇలా నీట్గా చంక దగ్గర రౌండ్ అప్ తిప్పేసి అండ్ ఇక్కడ లోతు కోసం మళ్ళీ నేనైతే పెట్టేసుకున్నాను, ఫస్ట్ మర్చిపోయాను. అక్కడ ఒక టక్ పెట్టుకొని మళ్ళీ ఎలా ఉందో అలా గీసుకొని కిందికి లోతు అయితే తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి హుక్స్ పట్టి సైడు గల్లా లెంత్ అనేది చూడాలండి, కాజా పట్టి సైడ్ కాదు, హుక్స్ పట్టి సైడు నాలుగో హుక్స్ దగ్గర ఇక్కడ మార్క్ పెట్టేసుకున్నాను. ఏ బ్లౌజ్కైనా సరే అండి కింది నుంచి రెండు ఇంచులు అయితే తీసివేయాలి. ఇలా రెండు ఇంచులు మార్కింగ్ పెట్టేసి రెండు ఇంచులు అయితే తీసేసి నాలుగో హుక్స్ దగ్గరకు మార్క్ పెట్టాను కదా, అది ఇందులోకి క్రాస్గా కలిపేస్తే ఫ్రంట్ పార్ట్ అయితే సింపుల్గా ఇంతే అండి, రెడీ అయిపోయింది. ఇప్పుడైతే కట్ చేసేయడమే. ఇలా మొత్తం కట్ చేసిన తర్వాత లుక్ అయితే కనబడుతుంది చూడండి. నీట్గా కట్ చేయాలండి. ఇప్పుడైతే ఇందులో క్రాస్ పట్టీలు అయితే తీసుకోవాలి. హుక్స్ పట్టి సైడ్ త్రీ ఇంచెస్, ఇంకో సైడ్ వచ్చేసి త్రీ ఇంచెస్ తీసుకొని మధ్యలో అయితే టూ అండ్ హాఫ్ తీసుకోవాలండి. ఇంతే మధ్యలో నుంచి ఇక్కడ కలిపేస్తే క్రాస్ పట్టీలు అయితే రెడీ అయిపోతాయి. ఇది ఎవరికైనా నచ్చినట్టయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను స్టిచ్ స్టిచ్చింగ్ వీడియో అయితే పార్ట్ టూలో అయితే పెడతానండి. ఎవరైనా కొత్తగా నేర్చుకునే వాళ్ళు ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you, bye.